శ్రీమాత్రే నమః. మానవుల సమస్త కోరికలను సిద్ధింపచేసుకొనుటకు ఈ స్తోత్రము నిత్య పారాయణం చేయవలెను. దారిద్రము నిర్మూలము అగును. ధన కనక వస్తు వాహనాలు సమస్త ఐశ్వర్యములను ప్రాప్తిస్తుంది ఈ యొక్క స్తోత్రము. దీనిని శివుడు పార్వతీదేవికి చెప్పెను. దీనిని ప్రతినిత్యము త్రికాలం నందు పఠించినచో మనకు ధనాదేవి యొక్క అనుగ్రహము కలుగును.
నమః సర్వరూపే చ నమః కళ్యాణదాయికే మహాసంపత్ప్రదే దేవి ధనదాయై నమోస్తుతే. మహాభోగప్రదే దేవి మహాకామప్రపూరితే సుఖమోక్షప్రదే దేవి ధనదాయై నమోస్తుతే. బ్రహ్మరూపే సదానందే సదానందస్వరూపిణి ధృతసిద్ధిప్రదే దేవి ధనదాయై నమోస్తుతే. ఉద్యత్సూర్యప్రకాశాభే ఉద్యాదిత్యమండలే శివతత్వప్రదే దేవి ధనదాయై నమోస్తుతే. విష్ణురూపే విశ్వమతే విశ్వపాలనకారిణి మహాసత్వగుణేకం తే ధనదాయై నమోస్తుతే. శివరూపే శివానందే కారణానంద విగ్రహే విశ్వసంహారరూపే చ ధనదాయై నమోస్తుతే. పంచతత్వస్వరూపే చ పంచాచార సదారతే సాధకాభీష్టదే దేవి ధనదాయై నమోస్తుతే.